నమస్కారం అండి కృష్ణప్రసాద్ గారు.
నమస్కారం గోపాలకృష్ణ గారు.
ఈరోజు మన చర్చా కార్యక్రమంలో ఇంకొక కొత్త టాపిక్ ఏంటంటే, దివంగత మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పురచ్చి తలైవి శ్రీమతి జయలలిత, కుమారి జయలలిత, మళ్ళీ ఇక్కడ కూడా డౌట్లే, కుమారి జయలలిత ఏమండి, ఆవిడ విషయంలో మళ్ళీ కర్ణాటక కోర్టు ఒక కొత్త ఆర్డర్ చేసింది.
కుమారి అండి అఫీషియల్ అయితే కుమారి
ఇదివరకు పూర్వం ఆవిడ మీద అక్రమార్జన ఆస్తుల కేసుల్లో కనుక ఏవైతే నగలు, వైడూర్యాలు లేకపోతే సంపద అటాచ్ చేశారో కోర్టు, ఇప్పుడు అవి తిరిగి ఇచ్చేస్తాం, వాటిని అమ్మి రికవరీ చేయండి సొమ్ము అని చెప్పి తమిళనాడు ప్రభుత్వాన్ని కోరినట్టుగా వార్తలు వస్తున్నాయి.
ఆ ట్రంక్ పెట్టెలు ఏదో తెచ్చుకోమని,
6 ట్రంకు పెట్టెలు తెచ్చుకోమని, అప్పట్లో కూడా 6 ట్రంకు పెట్టెలు నిండా పట్టుకెళ్లారని, అలాగే మళ్ళీ ఇప్పుడు 6 ట్రంకు పెట్టెలు, మరి ఆ ట్రంకు పెట్టెలు ఏమయ్యాయో మధ్యలో ఆ తీసుకెళ్లిన ట్రంకు పెట్టెలు ఏమండి తమిళనాడు ప్రభుత్వాన్ని కోరిందని కోర్టు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే ఇదంతా ఎప్పుడు జరిగిందంటే బహుశా నేను అనుకోవడం జయలలిత ఒక కొడుకుని దత్తత తీసుకుంది ఆవిడ.
పెళ్లి కూడా 1996లో జరిగింది, సుధాకరన్ అని.
96లో జరిగింది. సుధాకరన్. ఆ పెళ్లిలో జయలలిత, నెక్స్ట్ శశికళ, వీళ్ళంతా చాలా ప్రామినెంట్ గా రోల్ ప్లే చేశారు. ఆ తర్వాత సరే డిస్ప్యూట్ వచ్చి ఆవిడికి కొడుకు కూడా కొంత దూరం అయింది. సరే అది వేరే విషయం వదిలేయండి. ఇప్పుడు ఈ నేపథ్యంలో కోర్టు ఆర్డర్ ఇవ్వడానికి కారణాలు ఏంటి, అసలు ఈ ట్రంకు పెట్టెలు ఏంటి, దాంట్లో ఉండే ఆస్తులు ఏంటి, ఈ విషయం ఏంటని మన ప్రేక్షకులకి వివరంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
మీరు ఎక్కువగా ఈ మధ్యకాలంలో కోర్టు కేసులు, తర్వాత సినిమా ఇండస్ట్రీకి లేకపోతే రాజకీయ రంగానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఏరుకోరు అడుగుతున్నారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా కానీ చూసుకుంటే ఏపీలో ఈ రాజకీయాలు, హీటు ఇవన్నీ దీనికి కొంచెం ఉపశమనం కలిగించేట్టుగా మీరు క్వశ్చన్లు అడుగుతున్నట్టు కనబడుతుంది.
అదేం కాదు.
అయితే ఈ విషయం చెప్పేటప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం కూడా చెప్పాలి. డబ్బులు మనిషికి అవసరం అండి, డబ్బు సంపాదన కూడా మనిషికి అవసరం. కానీ తన ఆదాయాన్ని ఎలాగా తన అవసరాలకు మించి సంపాదించుకోవడం కూడా తప్పులేదు. కానీ అపరిమితమైనటువంటి సంపద మనిషికి అనుభవించలేని సంపద ఎన్ని అనర్థదాయాలకి దారితీస్తుందో ఒక జయలలిత జీవితాన్ని కనుక మనం చూసుకుంటే ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.
అనుభవించలేని సంపద, ఓ ఉదాహరణ, ఓ మచ్చు తునక,
మచ్చు తునక. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటక హైకోర్టు తమిళనాడు ప్రభుత్వానికి ఆదేశించింది 6 ట్రంకు పెట్టెలు తెచ్చుకోమని. అంటే ఇందులో కొంత కొంత అటు ఇటు కేజీలు తేడా ఉండొచ్చు కానండి, సుమారుగా 700 కేజీల బంగారం అండి. 700 కేజీల బంగారంలో ఆవిడ తల్లి నుంచి జయలలితకి వచ్చినటువంటి 7 కేజీలు బంగారం తప్ప మిగతా బంగారం అంతా కూడా అక్రమం అని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. 700 కేజీల బంగారం అంటే అది ఇప్పటికి దొరికినదే. కానీ ఆవిడ ఈ కోర్టుకి ఈ బంగారం దొరకముందు ఒక ఆరోపణలు ఏంటంటే శశికళ ఆవిడ నెచ్చెలి చాలా బంగారాన్ని ఆవిడే సొంతం చేసుకుంటుందని కూడా చెప్తారు.
అయ్యుండొచ్చు.
దొరికింది కొద్ది మాత్రమే, కానీ దొరకనివి చాలా ఉన్నాయని అంటారు.
అవునవును.
అలాగే 700 కేజీల వెండి ఆభరణాలు అండి, 700 కేజీల వెండి ఆభరణాలు. తర్వాత అంటే ఇప్పటికీ వీళ్ళు ఇంకా తరలించకపో అన్ని దొరికినవి.
అవును.
734 జతలు చెప్పులు, తర్వాత అనేక రకాలైనటువంటి ఎక్కడో అరుదుగా దొరికేటువంటి వజ్రాలు ఏమండి, 10,000కి పైగా పట్టు చీరలు. అంటే ఇవి అవైలబిలిటీ అయినవి, ఇంకా ఆవిడ దగ్గర చాలా ఉండి ఉంటాయి, 50,000కి పైనే ఉండి ఉంటాయి. వీళ్ళకి దొరికినవి చెప్తున్నాను. 10,000 పైగా పట్టు చీరలు. ఇవన్నీ కూడా జప్తు చేసి ఆ జప్తు చేసినటువంటి డబ్బుని రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాలో జమ చేయమని చెప్పి చెప్పారు.
ఖజానాలో జమ చేయమన్నారు.
చెప్తే దీనికి అసలు యాక్చువల్గా ఇదంతా ఎందుకు జరిగింది, దీనికి కారణాలు ఏంటి అని కనుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రేక్షకులకి చాలామందికి తెలుసు, కానీ మరొకసారి ఇంత కారణం ఏంటంటే ఎంజి రామచంద్రన్ వీరిద్దరి మధ్య అనుబంధం అందరికీ తెలిసిందే, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు.
అవును అవును.
కానీ రాజకీయాల్లో తను షైన్ అవ్వాలంటే జయలలితని పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి తోటి వాళ్ళు ఎక్కువగా చెప్పినప్పుడు వీరు ఏం చేశారంటే జయలలితని దూరం పెట్టారు. జయలలితని దూరం పెట్టినటువంటి ఈ సందర్భంలో ప్రముఖ తెలుగు సినీ నటుడు శోభన్ బాబుతో కూడా ఈవిడ తన ప్రేమాన్ని సాగించారని చాలామంది చెప్తుంటారు. అఫీషియల్గా ఇది కొంతమంది ఖండిస్తారు, కొంతమంది సమర్థిస్తారు. కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం ఉందని మాత్రం సినిమా ఇండస్ట్రీలో చాలామందికి తెలుసు.
అవును.
అయితే తర్వాత మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన వారసురాలుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో మళ్ళీ ఎంజి రామచంద్రన్ జయలలితని రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది.
ఓకే.
తర్వాత ఈవిడ రాజ్యసభకి వెళ్ళారు. రాజ్యసభకి వెళ్ళిన తర్వాతే ఎంజి రామచంద్రన్కి జయలలితకి మధ్య విభేదాలు వచ్చాయి. ఎంతవరకు వచ్చాయంటే విభేదాలు ఒకరికొకళ్ళు మాట్లాడుకోలేనటువంటి పరిస్థితికి, తర్వాత ఆవిడ ఆయన్ని కలవలేనటువంటి పరిస్థితికి కూడా దారితీశాయి. అయితే చివరి వరకు కూడా అలాగే కొనసాగిందండి. ఎంజి రామచంద్రన్ 1985, 87 ఆ దృష్టాంతాలు కనుక తీసుకుంటే ఎంజి రామచంద్రన్ జయలలితని చాలా వరకు దూరం పెట్టడం జరిగింది.
అవును.
ఒకనొక టైంలో రాజీవ్ గాంధీ తన చెల్లెలుగా భావించి ఎంజి రామచంద్రన్ కూడా రికమెండ్ చేయడం జరిగింది, డిప్యూటీ సీఎం ఇవ్వమని చెప్పి.
అవును.
అయితే ఆయన సున్నితంగా దాన్ని తిరస్కరించారు, అది వేరే విషయం. ఆ విధంగా ఈవిడ పరిస్థితులు కొనసాగుతున్నప్పుడు వీడు ఒక ఒంటరితనం అనుభవించిందండి.
అవును.
ఆ ఒంటరితనం అనుభవించినప్పుడు ఒక ఫోటోగ్రాఫర్, ఆవిడ వీడియో లెండింగ్ లైబ్రరీ కూడా నడిపేది, శశికళ అని.
అవును.
వాళ్ళ హస్బెండ్ పేరు నటరాజన్.
ఎస్.
ఒకరోజు జయలలిత ఒక కార్యక్రమానికి అటెండ్ అయినప్పుడు ఈవిడ వీడియో తీసింది. వీడియో తీసిన తర్వాత ఆ వీడియో తీసినప్పుడు వీడు పరిచయం అయింది ఒక వీడియోగ్రాఫర్గా. పరిచయం అయిన తర్వాత ఆ పరిచయం కాస్త స్నేహం కింద మారింది. వీడికి ఏంటంటే సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్ కాబట్టి ఆ వీడియో లెండింగ్ లైబ్రరీ నుంచి కొన్ని వీడియోస్ ఇవ్వటం, సినిమాలు చూడటం, ఇవన్నీ అయిన తర్వాత ఆవిడ తన బాగా హక్కును చేర్చుకొని తన సన్నిహితురాలుగా మార్చుకుంది.
ఓకే.
అయితే ఈ టైంలోనే జయలలిత ఒక ఒంటరితనంతో బాధపడుతున్నారు. శోభన్బాబు దూరం అయ్యారు, ఎంజి రామచంద్రన్ దూరం అయ్యారు, తన వాళ్ళంటూ తనకు లేరు. అంటే అప్పుడు వాళ్ళిద్దరూ లెస్బియన్స్ అని కూడా ఒక టాక్ వచ్చిందండి. అంటే అందులో నిజముందా అబద్ధం ఉందా తెలియదు కానీ వాళ్ళిద్దరూ కూడా సహజీవనం చేశారని చెప్పి కూడా ఒక టాక్ ఉంది. సో ఏది ఏమైనా సరే వాళ్ళిద్దరి మధ్య అంతులేని ప్రేమ బంధం అయితే ఉంది, అదే ఒప్పుకొని తీరాలి.
ఓకే.
సరే, ఈ సందర్భంలో ఆవిడ ముఖ్యమంత్రి అవ్వటం, అంతులేని ఆస్తులు కూడబెట్టుకోవటం, శశికళ కూడా సమాంతర శక్తిగా ఎదగటం, తర్వాత వీడి పెద్దమ్మ అయితే వీడి చిన్నమ్మ, తర్వాత వీడికి నలుగురు అన్నదమ్ములు, అన్నదమ్ములకి కొడుకులు, కొడుకులకి పిల్లలు, వాళ్ళ కోడళ్ళు కూతుళ్ళు, మొత్తం అందరూ కలిపి ఒక మన్నార్ మాఫియా, మన్నార్గుడి మాఫియా లాగా తయారయ్యారండి.
అవును.
ఈ మన్నార్గుడి మాఫియా ఏమైందంటే మొత్తం వాళ్ళ రాజకీయాన్ని వాళ్ళ చేతిలోకి తీసేసుకున్నారు. తీసుకొని ఒకరొక టైంలో జయలలితకి భోజనంలో విషం కలిపి పెడుతున్నారు, స్లో పాయిజన్ అని చెప్పేసి ఒక ఆరోపణలు వచ్చినప్పుడు శశికళని వెళ్ళగొట్టింది.
స్లో పాయిజన్
వెళ్ళగొట్టిన తర్వాత కూడా మళ్ళీ ఏ బంధం కలిపిందో మళ్ళీ వీళ్ళిద్దరూ మళ్ళీ వచ్చి కలిశారు.
అవును.
సో వాళ్ళిద్దరి మధ్య ఆ బంధం కొనసాగుతున్నప్పుడు శశికళ అక్క కొడుకు అయినటువంటి సుధాకరణ్ని తన కొడుకుగా భావించి దత్తత తీసుకోవడం జరిగింది.
అవును.
యాక్చువల్గా దత్తత చెల్లదండి, ఎందుకంటే పెద్దవాడిని తీసుకొని దత్తత చేసుకుంటే చట్ట ప్రకారం ఏం చెల్లదు. అప్పటికే అతను పెద్దవాడు కూడా. 1996లో అంగరంగ వైభవంగా మ్యారేజ్ చేయడం జరిగింది. ఈ మ్యారేజ్ దేశంలో ఎవరు చేయలేనంత గొప్పగా అద్భుతమైనటువంటి సంపదతో, తర్వాత అద్భుతమైన రుచులతో, అనేక కళాఖండాలతో మొత్తం అంతా ప్రపంచం అంతా దిగ్భ్రమ చెందేట్టుగా వీడు పెళ్లి చేశారండి.
అవును.
ఆ పెళ్లి చేయడమే ఆవిడకి ముప్పు తెచ్చిపెట్టిందని చెప్పి అంటారు.
అవును.
అంటారు.
దాన్ని అందుకనే ఆ పెళ్లిని కూడా ఏమన్నారంటే తర్వాత ఈ శతాబ్దంలో మన భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి అపూర్వమైన రీతిలో ఈ వివాహం చేశారని చెప్పి is the mother of all weddings అని చెప్పి ఓ టాక్ కూడా వచ్చింది అనమాట. అది విషయం.
ఎప్పుడైతే వివాహం జరిగిందో దేశంలో ఉండే వివిధ రాజకీయ పార్టీలు అసలు ఇంత సంపద ఎలా వచ్చింది ఈవిడికి, ఈవిడ తెలుగు సినిమాలో నటించవచ్చు, తమిళలో నటించవచ్చు, ఏదైనా నటించవచ్చు, కానీ ఇంత డబ్బు ఎలా వచ్చిందని ఆరా తీసినప్పుడు కాలయముడు సుబ్రహ్మణ్య స్వామి రూపంలో వచ్చాడు.
అవును. అవును.
సుబ్రహ్మణ్య స్వామి కోర్టులో కేసు వేయడం జరిగింది అవినీతి మీద.
ఆయన అలాంటి కేసులు చాలా వేస్తూ ఉంటాడు.
చాలా వేస్తూ ఉంటాడు. ఇందులో విజయం సాధించాడు ఆయన.
అవును.
ఈ విజయం సాధించి ఈ కేసు అనేక మలుపులు తిరిగి ఆవిడకి జైలుకి పంపించేంత వరకు వెళ్ళిందండి.
అవును.
సో జైలుకి వెళ్ళారు. అప్పుడు వేరే ఇంకా ముఖ్యమంత్రిని పెట్టారు. అంతా జరిగిపోయింది.
అవును.
పన్నీర్ సెల్వం కదండి, పన్నీర్ సెల్వానికే కదా, పన్నీర్ సెల్వం.
పన్నీర్ సెల్వం. అవును.
ఆ పన్నీర్ సెల్వానికి అప్పచెప్పారు. మళ్ళీ వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు.
అవును.
ఏదైనా ఆ కేసు మళ్ళీ ఆవిడ వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకపోతే చివరికి ఆ దత్తత తీసుకున్నటువంటి కొడుకు దూరం అయ్యాడు. తర్వాత ఏమో చివరి దశలో ఆవిడ అనారోగ్యం పాలవడానికి కేసే కారణం.
అవును.
ఎందుకంటే ఆవిడ అంతులేని క్షోభ, మళ్ళీ ఈ కేసు నన్ను ఎక్కడ పట్టి వదలకుండా ఉంటుంది, మళ్ళీ జైలు శిక్ష ఎప్పుడు పడుతుంది ఇలాంటి వ్యధతో ఆవిడ డయాబెటీస్ కంట్రోల్ లేకుండా పెరిగిపోయిందండి.
అవును. అవును.
కంట్రోల్ లేక పెరిగిపోయి తర్వాత ఆవిడ ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత నడవలేక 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 ఆవిడ పదవీ ప్రమాణ స్వీకారం చేశారు.
అవును. అవును.
అప్పుడే చాలా మంది అనుకున్నారు, ఏంటంటే ఈవిడ అనారోగ్యం చాలా ఎక్కువగా ఉంది అనుకున్నారు. అయితే ఆ ముఖ్యమంత్రి అతి కొద్ది కాలంలోనే ఆవిడ అపోలో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది.
అవును.
సో దీని మీద కూడా అనేక రకాల కథనాలు, అందులో నిజమెంతో అబద్ధమెంతో తెలియదు. శశికళే ఆవిడ చివరి దశలో సరిగా చూడలేదని, తర్వాత భోజనం కూడా సరిగా పెట్టలేదని, చెంపదెబ్బ కొట్టారని, ఇలాంటి రకరకాల వార్తలు వచ్చాయండి.
అవును. అవును.
అందులో నిజ నిజాలు దేవుడికే తెలుసు, మనకి తెలియదు. వార్తలు అయితే పుక్కాలు షికార్లు చేశాయి.
అవును.
మొత్తానికి ఆవిడ చాలా కాలం ట్రీట్మెంట్ తీసుకుని చనిపోయారు.
అవును.
చనిపోయిన తర్వాత అతి కొద్ది కాలానికే ఆవిడ అప్పుడున్నటువంటి బీజేపీతో సత్సంబంధాలు లేక శశికళ ముఖ్యమంత్రి కాలేకపోయారు.
అవును.
పన్నీర్ సెల్వం వీళ్ళు ఆ బాధ్యతను తీసుకొని అక్కడి నుంచి ముఖ్యమంత్రి అయ్యారు. 4 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించింది.
అవును. అవును.
అయితే యాక్చువల్గా బతుకుంటే జయలలిత కూడా 4 ఏళ్ల జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చేది.
అవును.
కానీ నెచ్చలేనటువంటి శశికళ వెళ్ళి శిక్ష అనుభవించారు.
అవును. అదే.
సరే, ఆవిడ తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు యాక్చువల్గా చెన్నై నుంచి కోర్టు చెన్నైలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ న్యాయం జరగదు అని చెప్పి కర్ణాటకకి ఈ కేసును బదిలీ చేయడం జరిగింది.
అవును. అవును.
దీనికి ఖర్చులకు గాను చెన్నై గవర్నమెంట్ 5 కోట్ల రూపాయలు కర్ణాటక హైకోర్టుకి సమర్పించడం కూడా జరిగింది వాళ్ళ ఖర్చుల నిమిత్తం.
ఓకే.
తర్వాత వాళ్ళు కూడా ఏం చేశారంటే, ఎప్పుడైతే దీన్ని మొత్తం ఈ ఆస్తులన్నింటినీ వాళ్ళు తీసుకున్న పిమ్మట ఇవి మనం అనుకున్నట్టు చాలా కొద్ది మాత్రమే కాదు, చాలా తరలించబడ్డాయి.
అవును
చివరికి ఇవన్నీ కూడా చెన్నై గవర్నమెంట్కి అప్పగిస్తుందండి.
అవును.
వీటిని వేలం చేసి మీరు చెప్పినట్టు ఆ వచ్చినటువంటి నగదుని
ఖజానాకి జమ చేసేసి.
ఖజానాలో వేసి ప్రజాహిత కార్యక్రమాలకి వాటికి ఖర్చు పెట్టమని చెప్పడం జరిగిందండి. అంటే నేను చాలా క్లుప్తంగా చెప్పానండి జీవిత చరిత్రని, కానీ ఇది చాలా ఎలాబరేటెడ్ స్టోరీ.
అవును అవును.
ఇది ఒక విధంగా మన భారతదేశంలోనే ఒక హిస్టారికల్ మూమెంట్. అంటే ఒక చెడు ఎలా ఉంటుంది, ఒక ఆశ ఎలా ఉంటుంది, దురాశ ఎలా ఉంటుంది, ఇంత ఖర్చు పెట్టి ఇంత సంపాదించి ఇన్ని రకాలుగా కూడబెట్టి చివరికి అది ఆవిడ ఏమాత్రం కూడా అనుభవించలేదండి.
గుక్కెడు ముద్ద అన్నం తినలేకపోయింది, గుక్కెడు తాగలేకపోయింది, ఏం చేయలేకపోయింది.
ముద్దన్నం తెల్లేకపోయిందండి, తాగైపోయింది. చివరికి మీరు అన్నట్టు అన్ని వజ్రాలు వైడూర్యాలు ఆవిడ ఏంటంటే ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఏ డైమండ్ చాలా అరుదుగా దొరుకుతుందో అలా డైమండ్స్ని కలెక్ట్ చేసే అలవాటు కూడా జయలలితకు ఉందండి.
అవును
దానికి ప్రత్యేకంగా ఆవిడ ఏంటంటే ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఈ డైమండ్స్ని ఏరుకొని సంపాదించేవి కూడా అందులో ఉన్నాయండి.
అవునవును
అయితే ఆవిడ జీవితం చర్మాంకంలో ఆవిడ ఒక నగలు కూడా అనుకున్నట్టు ధరించలేకపోయారు.
అవును.
తర్వాత మీరు అనుకున్నట్టు ఆ చెప్పులు కూడా వేసుకున్న సందర్భాలు చాలా వరకు లేవు కొన్న వాటిల్లో. ఆ చెప్పులు కూడా కొన్నిటికి వజ్రాలు వైడూర్యాలు కూడా పొదగబడ్డాయని టాక్స్ వచ్చాయండి.
అందుకే చెప్పులన్నీ జప్తు చేశారు. వాటికి వజ్ర అడవి పొదిగాయి.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ ఒక జత చెప్పులు కనుక వేసుకున్నట్టయితే మరి ఇంకోసారి వేసుకోరటండి. అలాగే ఒకసారి చీర కనుక కట్టుకుంటే పట్టు చీర, ఆ పట్టు చీర మళ్ళీ కట్టరటండి.
ఎందుకు ఇన్ని వేల చీరలు ఉండగా ఇంకెందుకు బాబు?
అంటే ఒక్కసారి ఆవిడ కడితే ఆవిడ మళ్ళీ కట్టరట దాన్ని.
అదే అదే.
అలాంటివి మొత్తం 50,000 చీరలు ఉన్నాయట. అందులో దొరికినవి 10,000, దొరకనివి ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
అలాంటిది అంత కలెక్షన్ చేసిందండి ఆవిడ. తర్వాత ఆ కాస్మెటిక్స్ అయితే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి సింగపూర్, మలేషియా లాంటివి ఆవిడ తెప్పించుకుందిట. ఆ కాస్మెటిక్స్ కూడా ఆవిడ చాలా వరకు వాడడమే అయిపోయాయి.
అదే.
అంటే ఆవిడ సంపాదించిన దాంట్లో అన్యాయంగా కానివ్వండి, అక్రమంగా కానివ్వండి, సహజంగా కానివ్వండి, ఆవిడ తిన్నది తిండి లేదు, తర్వాత కట్టుకున్న బట్ట లేదు, ఈ నగలు కూడా ఒకసారి వేసుకొని తీసేసుకోవడమే తప్ప ఏం లేదు.
కట్టుకున్న బట్ట లేదు, అంతే అంతే.
చివరికి ఇప్పుడు ఆవిడ లేరు. తర్వాత ఇప్పుడు శశికళ కూడా అంత వైభవం లేదు, శశికళకి పిల్లలు లేరు, సొంత పిల్లలు లేరు, అలాగే భర్త నటరాజన్ కూడా మరణించాడు.
లేదు. లేరు. ఈవిడికి లేరు. అవును.
ఏమండి ఇప్పుడు ఆవిడ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారన్న ఆశ లేదు. కాబట్టి ఈ ఇద్దరి జీవిత చరిత్ర కనుక చూసుకుంటే చివరికి మిగిలేది ఏమిటి, చివరికి మిగిలింది ఏమిటి అని చెప్పి ఒక పెద్ద ఎగ్జాంపుల్ అండి.
అవును. అవును.
అంటే ఈరోజు వీళ్ళే కాదండి, ఈరోజు పెద్ద పెద్ద ఆఫీసర్ల వైఫ్లు కాకపోతే బాగా డబ్బున్న వాళ్ళు ఇదే వరవడండి. అనేక రకాల చీరలు కట్టుకొని ఫేస్బుక్లో పెట్టుకొని మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఇంకో చీర మళ్ళీ కట్టుకొని ఇప్పటికీ jayalalitha లాంటి ఆడవాళ్ళు ఇప్పటికీ ఉన్నారండి.
అవును.
పట్టు చీరలు ఒకసారి కట్టుకుంటే మళ్ళీ కట్టుకోరు, అలాగ కొంటూనే ఉంటారు వాళ్ళు.
అవును.
ఎన్ని చీరలు ఉన్నాయో ఇప్పటికీ తెలియని ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు.
కొందరికి షాపింగ్ ఫ్రీ ఉంటుందండి.
ఆ, ఆ,
వాళ్ళకి షాపింగ్ వెళ్ళటం, కొనటం అదో సరదా, ఆ ఖర్చు పెట్టడం డబ్బులు, అది రకమైన మానసిక దౌర్బల్యం అని చెప్పాలి.
ఆ, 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 ఆ,
ఇప్పుడు మన అవసరం ఉండి వెళ్తాం, కొంటాం, కొనుక్కొచ్చుకుంటాం, వాడుకుంటాం, దానివల్ల ఫలితాలు పొందుతాం, అది it's okay, జనరల్గా జరిగేది.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
కానీ విపరీతమైన షాపింగ్ ఫ్రీ అంటే షాపింగ్ చేయడం 24 గంటలు, వస్తువులు కొనటం, అది కలెక్ట్ చేయడం, దాయడం, ఒక్కసారి మించి వాడపోవటం, వాటి వల్ల ఏం తీసుకెళ్ళి మూలపడేయటం, ఇవన్నీ ఏంటంటే ఏదైనా చెప్పాలంటే మానసిక బలహీనత అండి కృష్ణప్రసాద్ గారు.
ఉమ్, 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 ఉమ్,
ఇవి మానసిక బలహీనత.
ఉమ్.
అలాంటిది మన jayalalitha గారు కూడా, ఆవిడ కూడా అదే.
దాసరి నారాయణరావు గారి సినిమా ఒకటి వచ్చిందండి, కోరికలే గుర్రాలైతే అని.
అవును.
అందులో ఒక పాట కూడా ఉంది, కోరికలే గుర్రాలైతే ఊహలకే రెక్కలు వస్తాయి అని ఒక పాట ఉంది.
అవును.
కరెక్ట్గా అదే పాట jayalalitha జీవితాన్ని కూడా అన్వయించుకుంటే ఆవిడ కోరిక అంతులేదు, ఊహలకి రెక్కలు వచ్చి అవి ఎక్కడికో ఎగిరిపోయాయి, అంతులేనటువంటి ఆకాశానికి ఎగిరిపోయాయి.
అవును. అవును. అవును.
చివరికి అంతులేని సంపద మిగిలిన ఆ మిగిలిన ఆస్తి అనుభవించడానికి లేకుండా ఈరోజు జప్తు చేసే పరిస్థితి వచ్చింది.
అవును.
కాబట్టి ఈ జీవితం ఒక ఎగ్జాంపుల్ అండి. మనం ఎప్పుడు కూడా ప్రతి చోట కూడా ఒక నీతి చెప్తున్నాం అండి.
అవును.
మనం చెప్పే ఇంటర్వ్యూస్లో ప్రతి చోట ఒక చిన్న నీతిని చెప్తున్నాం.
అవును. అవును.
మనం అలువు కాని ఆస్తులు సంపాదించినా దాన్ని అనుభవించేటువంటి రాత ఉండాలండి. ఆ రాత లేనప్పుడు అది ఎంత సంపాదించినా వృధానే.
అందుకని సుమతి శతకంలో శతకారుడు మాట చెప్పాడు, రాజులైన చక్రవర్తులైన భూమండలం ఏలిన ఏ రాజైనను లవణమును కలిపిన అన్నమును తినుని గాని బంగారం కలిపి తినగలడా అని ఓ సామెత ఉంది.
ఆ. ఉమ్. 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 చక్కగా చెప్పారండి ఆ పద్యాన్ని కూడా కరెక్ట్గా టైమింగ్లో చెప్పారు.
అవును.
ఈ ఇంటర్వ్యూకి తగినట్టుగానే చెప్పారు. అయితే మీరు చాలా టైమింగ్లో మంచి సబ్జెక్టులు అడుగుతున్నారు గోపాలకృష్ణ గారు. ఈ ఇంటర్వ్యూని ముగించబోయే ముందు నేను కూడా మిమ్మల్ని ఎప్పుడు ఆనవాయితీగా అడిగే క్వశ్చన్ అడుగుతాను.
అడగండి.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ జీవితంలో మీరు చెప్పినటువంటి పాయింట్స్ అన్ని కూడా మీరు విన్నారు కదా.
అవును.
సో మన ప్రేక్షకులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
అంటే ఏ విషయంలో క్లియర్గా అడగండి.
jayalalitha ఆస్తులు ఈ రోజు ఇలా జప్తు చేయటం, అనుభవించలేని తనం, చివరికి చివరి రోజుల్లో భోజనం కూడా సరిగా చేయలేని పరిస్థితి, వీటి గురించి అండి.
అవును, ఒకటండి, దీంట్లో ఒక రకంగా కాదు, 2-3 ఆస్పెక్ట్లు కలిసి ఉంటాయి. ఒకటి సంపాదన. మీరు సంపాదించే ప్రేక్షకులు మేము చేసేది ఏంటంటే మీ సంపాదన మీరు జాగ్రత్త పెట్టుకోండి. మీ తరువాత భార్యా బిడ్డలు వాళ్ళ జీవితాలు సుఖంగా జరిగేట్టు ఉంచుకోండి. న్యాయంగా సంపాదించండి. అన్యాయంగా సంపాదించి దాన్ని దాచుకోలేక నానా తిప్పలు పడి, టెన్షన్లు పడి, అవినీతికి పాల్పడి, తర్వాత ఇంకా రకరకాల వ్యాధులు వచ్చి, న్యాయబద్ధంగా సంపాదించండి. గవర్నమెంట్కి చెల్లించవలసిన ట్యాక్సులు కట్టేయండి, నిశ్చింతగా ఉండండి. మీ జోలికి ఎవడు రాడు. నెంబర్ 1. నెంబర్ 2 తర్వాత ఏంటంటే మీ కోరికల్ని అదుపులో ఉంచుకోండి. సాధ్యమంత వరకు నెరవేర్చుకోగలిగిన కోరికలు అయితే నెరవేర్చుకోండి. అంతేగాని కోరికల గురించి పరుగులెత్తడం ప్రారంభిస్తే కోరికలు గుర్రాలు అవుతాయి. మనం మనుషులుగానే ఉంటాం, గుర్రాలు పరిగెట్టుకుంటూ వెళ్తాయి, మనం వాటిని అందుకోలేక అలా పరిగెడుతూనే ఉంటాం. ఎండమావులు వెనకాల పరిగెత్తినట్లు మనిషి అలా పరిగెడుతూనే ఉంటాడు. కాబట్టి కోరికలు తీర్చుకోవడం మంచిదే, దాని గురించి పాటుపడటము మంచిదే. కానీ అదే పనిగా పెట్టుకుని తపనతో దురాశతో పరిగెడితే ఆ ఎండమావుల కిందే మిగులుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు విజ్ఞతతో వ్యవహరించండి. అలాగే అన్నిటికంటే ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు సుమతి శతకంలో కానీ రెండు కానీ రాజులైనా లేకపోతే మహారాజులైనా చక్రవర్తులైనా ఎవరైనా సరే వాళ్ళు తినేది మామూలుగా పంచభక్ష పరమాణాల్లో లేకపోతే లవణం కలిపిన అన్నమే కానీ వాళ్ళు బంగారం కరిగించి తాగలేరు కదా. అందుకని కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు మీ ఆరోగ్యం కూడా బాగా కాపాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఆరోగ్యం లేని రోజులు అన్నీ ఉన్నా కూడా, jayalalitha గారి విషయంలో లాగా ఆరోగ్యం బాగాలేనప్పుడు అన్నీ ఉన్నా కూడా ఏమీ అనిపించలేకపోయింది ఆవిడ. ఓ ముద్ద అన్నం తినలేకపోయింది, షుగర్, డయాబెటీస్, ఓ పండు తినలేకపోయింది, ఓ తాగలేకపోయింది, ఓ కట్టుకోలేకపోయింది, ఓ ధరించలేకపోయింది, ఓ చెప్పులు వేసుకోలేకపోయింది, బంగారు నగలు పెట్టుకోలేకపోయింది. చివరికి వార్తలు ఇట్లు ఇట్లు వచ్చిందంటే చివరిలో ఆకలితో అలమటించి తినలేక. కొందరు చెప్పండి డయాబెటీస్ ఎక్కువై రెండు కాళ్ళు కూడా యాంపిటేషన్ చేశారన్నారు. అవి బయటకు రానివ్వకుండా కప్పెట్టారు, ఆ విషయాన్ని మరుగున పెట్టారన్నారు. ఇవన్నీ చాలా జరిగాయి.
అసలు అపోలో హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ కూడా బయటికి చిరకు ఒక కమిషన్ కూడా వేశారు దాని మీద.
అదే ఏం బయట పెట్టలేకపోయింది.
అవునవును.
ఏం బయట పెట్టింది చెప్పండి? అది ఏం బయట పెట్టలేకపోయింది.
అవును.
అంత టాప్ సీక్రెట్ గా మెయింటైన్ చేశారు.
అవును.
అసలు ఆవిడ ఎప్పుడు పోయిందో, ఎన్నాళ్ళకు పోయిన తర్వాత వీళ్ళు దాన్ని కంటిన్యూ చేశారు, అది కూడా ఎవరికి తెలియదు. చాలా అతి కొద్ది మందికి తెలుసు. ఆ కొద్ది మంది పెదవి చెప్పరు. అది తేడా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫైనల్ గా మీ ఆరోగ్యం జాగ్రత్త అండి ప్రేక్షకులు. అలాగే జాగ్రత్తగా సంపాదించుకోండి, కష్టపడండి, న్యాయ మార్గంలో సంపాదించండి. గవర్నమెంట్కి ఎప్పుడు చెల్లించవలసిన ట్యాక్సులు అవి చెల్లించేయండి. గవర్నమెంట్ ఉత్తర్వులు ఎటువంటి పరిస్థితుల్లో ధిక్కరించకండి, వాటికి అనుగుణంగా ఆజ్ఞకు లోబడి ఉండండి. అలాగే మీ సంపదను జాగ్రత్త చేసుకుని మీ భార్య పిల్లలు మీరున్నా లేకపోయినా వాళ్ళకి సుఖప్రదమైన గౌరవప్రదమైన జీవితం గడిపేట్టుగా మీరు తాపత్రయపడండి. అంతకుమించి ఇంక ఏది పడినా అది కోరికలు గుర్రాలు అవడమే తప్పించి దానివల్ల మీకు మనశ్శాంతి ఉండదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మనశ్శాంతి ఉండదు. ఇదేనండి కృష్ణప్రసాద్ గారు.
ధన్యవాదాలు గోపాలకృష్ణ గారు.
ధన్యవాదాలండి.
నమస్కారం.